పల్లె పల్లెకు భారతీయ జనతా పార్టీ క్రమంలో భాగంగా ఈరోజు వింజమూరు మండలం శంఖవరం గ్రామంలో ప్రజలతో మమేకమయ్యేందుకు భారతీయ జనతా పార్టీ తరపున జిల్లా అధ్యక్షులు పులిచెర్ల వెంకట నారాయణ రెడ్డి గారు, మండల అధ్యక్షులు డేగా మధు గారు, స్థానిక నాయకులు మెడా బలిమి రామచంద్రయ్య గారు, భూమిరెడ్డి పెంచలరెడ్డి గారు తదితరులతో స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ పిల్లలతో కాసేపు ముచ్చటించి వాళ్ళకి ఇచ్చేటటువంటి మెనూ పరిశీలించారు. అలాగే స్కూల్ దగ్గర ఉన్నటువంటి డ్రైనేజీ సమస్యను ఎండీఓ గారి దృష్టికి తీసుకెళ్లారు. కరెంటు సమస్యను జిల్లా ఎలక్ట్రికల్ ఎస్పీ గారి ఎస్సీ గారి దృష్టికి తీసుకెళ్లారు. హెల్త్ క్లినిక్ మీద ఆరోపణలు వచ్చిన సందర్భాల్లో దాన్ని కూడా సందర్శించి సంబంధిత అధికారులతో మాట్లాడారు.
ఓపెనర్.
అర్జుడు
అటు చూడు, అటు చూడు, చెప్పు. యాక్షన్ చేస్తా చెప్పు.
రైట్.
మీ ఓపెనర్.
కానీ హారిక, హారిక, ఎక్కడికి?
తర్వాత నెక్స్ట్
బయటేయడానికంట.
ఇటు ఇట్లా ఇచ్చేసి, ఇట్లా ఇచ్చేసి అయిపోతుందా?
జనవరి పేరు పేరు చెప్పు.
నేను వేస్తాను కదా,
జనవరి జేం జేం
ఉమ్.
నేను వేస్తా,
ఫిబ్రవరి పెళ్ళికి పిలుపు.
ఉమ్.
నేను వేసేస్తా.
ఉమ్.
మార్చ్ మామిడి పూత. ఏప్రిల్ ఎండల మెండు. జూన్ శివరాత్రి.
మే.
మే శుక్రరాత్రి.
ఏమ్మా? ఉమ్.
జూలో సింహం. ఆగస్ట్ ఆవుల మంద.
నేను వేసేస్తా.
సెప్టెంబర్ శరవేడివాడు. అక్టోబర్ అందం ఒకటి. డిసెంబర్ డిడి డిక్కి.
క్లోరిన్ ఉంది, క్లోరిన్, ఐరన్, మ్యాగ్నీషియం ఎక్కువ ఉంది.
ఉమ్.
అవి వాటి వల్ల ఏంటంటే కొంచెం మోకాలు నొప్పులు, కిడ్నీ ప్రాబ్లమ్స్
దాంట్లో ఒకరు నెమ్ము వచ్చేసింది మళ్ళా.
మస్తానే కదా ఇది?
ఏం డాక్టర్లు నయం అవుతున్నారా?
నా ఆ, నాలో
చేసిన
మేము మంచి పనులు చేస్తున్నాం.
అయితే
బీజేపీ పార్టీ ఎప్పుడు మంచి పనే చేస్తుంది. మన నరేంద్ర మోడీ గారు ఉన్నారే మన ప్రధానమంత్రి, ఆయన ఎప్పుడు అన్ని మంచి పనులే చేస్తున్నాడు. మనం అర్థం చేసుకొని భారతీయ జనతా పార్టీని దగ్గర తీసుకుంటే ఇంకా చాలా మంచి పనులు జరుగుతాయి.
చేసుకో అదే సార్ చూడు.
ఇప్పుడు నువ్వు నెల్లూరు పోవాలంటే ఎంత అవుతా?
నేను కూడా
అవుతులేదు సార్.
కారు వాడికి కానీ బస్సు కానీ
అసలు ఆత్మకూరు పోవాలంటే కుదరదు సార్.
ఆత్మకూరుకి ఇప్పుడు ఈ కాలు
రాత్రి ఒంటి గంట దాకా మేల్కొని, అట్ట
ఆత్మకూరులో
బాగలేక నిన్న ఇవాళ కాలు
కాదమ్మా,
రెండు సంవత్సరాలు పోయినా సార్,
బాగా తీసుకొని పోలేకపోయింది సార్.
మేము ఫైల్ తయారు చేసుకొని మంత్రిని కలిసి కలిసి మేము ఇచ్చాము.
రెండేళ్ళు వెళ్ళాలని మాపులింటికి రావాలంటే
పొద్దున్నేసి ఎమ్మెల్యే గారు
ఇంకా ఏడ పెట్టే సార్.
మాకు అది ఒకరు మేలు
అసెంబ్లీలో చదివాడు.
ఆ సార్ గవర్నమెంట్ హాస్పిటల్ చేయండి స్వామి,
నిన్న
మొన్న రావాల్సింది మంత్రి
సార్ అది ఒక్కరోజు చేయండి,
ఆడే
ఈ నీళ్లు కూడా సోమశిల నీళ్లు మనం తాగేటట్టు ఏర్పాటు చేశాను.
ఏం చేస్తాం, ఇబ్బంది పడి
నేను జడ్పీటీసీ చేశాను.
అది ఏంటి సార్ ఎట్లా పెట్టు
ఈ వైసీపీకి ఒక పని చేయాలా?
చేశాడు కానీ
దీనికి ఏమైనా వారం ఒకటి.
ప్రధానమంత్రి గారు చెప్పేది ఏంటంటే, మనకు బరిగుడ్లు ఉన్నాయి అనుకో, ఇట్లా కాకుండా ఎట్ట పడితే అట్ట కట్టుకోకుండా ఒక పక్క దానికి దొడ్డి కట్టుకొని దొడ్డి కట్టుకొని కట్టుకోవాలి.
షెడ్ లాగా డబ్బులు ఇస్తారు గవర్నమెంట్, గవర్నమెంట్ డబ్బులు
అది చెప్పిండి సార్, మా అందరి తలా పది పది ఉన్నాయి.
ఎందుకంటే దపాలు దపాలుగా మీ ఊరికి కూడా ఒక మూడు వచ్చి ఉంటే
రెండు వచ్చినాయి సార్.
రెండే వచ్చింది, రెండే సార్.
కార్యకర్తలు నాయకులు కలిశాను. ఈ డ్రైనేజ్ వ్యవస్థ అసలు ఎట్టుందంటే చాలా దారుణంగా ఉంది. ఒకసారి యూఆర్డిఓ సురేష్ అంటే సెక్రటరీ.
వచ్చింది కాదు.
అది ఎక్స్టెన్షన్ ఉంది కొంచెం, ఊర్లోనే పాడైపోయింది, డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయ్యి ఒక పాండ్ లాగా తయారైంది. ఫోటో పెడతాను, దాని అమ్మడి స్కూల్ ఉంది మళ్ళీ,
ఆడ ఆడ ఆడే ఉంటుంది కదా, అది వింజమూరు ట్రాన్స్ఫర్ పెట్టమని.
రెండు ఫోటోలు పెడతాను మీకు.
చాలమ్మా.
కొంచెం అది ఇంప్రూవ్ చేయండి.
బాబాయ్ అలా కూల్ డ్రింక్స్ వద్దు, వద్దు, వద్దు.
Okay okay. గ్రామానికి కార్యకర్తలు బీజేపీ నాయకులన్న కార్యక్రమాన్ని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శంఖవరం గ్రామానికి మండలాధ్యక్షుడు డేగా మధు, తర్వాత రామచంద్రయ్య గారు, తర్వాత మోహన్ రెడ్డి గారు మిత్రులతోటి కార్యకర్తలతో రావడం జరిగింది. ఇందులో భాగంగా శంఖవరం ఆరోగ్య కేంద్రాన్ని పర్యటించడం జరిగింది. అందులో ఉన్నటువంటి లోపాలు మంచి కూడా వాళ్ళ సంబంధిత అధికారులతోటి స్టాఫ్ తోటి కూడా మాట్లాడటం జరిగింది. ఆడైతే కొంచెం వాళ్ళ యొక్క కార్యాచరణ సరిగా లేదని చెప్పి అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రెండోది, ఇప్పుడు అంగన్వాడీ స్కూల్కి వచ్చాము. ఇక్కడ కూడా పిల్లలు బాగానే సౌకర్యంగా ఉన్నారు. అయితే వాళ్ళకి ఒక రూము కావాలని చెప్పిన వాళ్ళు అడుగుతున్నారు. అది కూడా మండల ఎండిఓ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్కూల్ కాడికి కూడా వచ్చాము. ఈ స్కూల్కు ముందు పక్కన డ్రైనేజ్ సమస్య బాగా ఉంది. ఈ సమస్య గురించి కూడా పంచాయతీ ప్రెసిడెంట్ తోటి మాట్లాడి, సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి ఈ కార్యక్రమాలన్నింటి కూడా ఈరోజు శ్రీకారం చుట్టాం. ఇదే విధంగా ప్రతి గ్రామానికి, మండలంలోని ప్రతి గ్రామానికి వెళ్ళి ఆయా గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఈ ఏ అయితే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, విద్య, ఆరోగ్య, మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉన్నాయనే దాని మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ కార్యాలయాల్లో, సంబంధిత కార్యాలయాల్లో మోడీ పటం కూడా పెట్టేటట్టుగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై హింద్.
ఎంపీడీఓ గారితో మాట్లాడడం జరిగింది. తర్వాత కరెంటు సమస్య తీవ్రంగా ఉంది. చిన్న గాలి తోలిన రెండు మూడు రోజులు మా గ్రామానికి విద్యుత్ సరఫరా అనేది జరిగే పరిస్థితి లేకుండా ఉంది. తర్వాత కరెంటు స్తంభాలు చ చాలా వరకు డ్యామేజ్ అయి ఉన్నాయి. వాటిని వేరే పోల్లు మార్చమని చెప్పి ఎన్నో రోజుల నుంచి అధికారులకి విజ్ఞప్తులు చేస్తున్నాము. వారు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు పంచాయతీ వాళ్ళు చేయాలి, మా పని కాదని చెప్పి వాళ్ళ వాళ్ళపైన నేను చెప్తున్నారు. పంచాయతీ వాళ్ళు కరెంటు పని కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలని చెప్పి వీరు వారిపైన వారు వీరిపైన చెప్పుకుంటూ కాలయాపన జరిపిస్తున్నారు. ఈ సమస్యల్ని పై అధికారులు ఖచ్చితంగా విచారించి తగిన పనులు చేసి వాటి ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై భారతీయ జనతా పార్టీ.